జగిత్యాల జిల్లా బీజేపీ కార్యవర్గ సమావేశం మెట్పల్లి వాసవి కళ్యాణ మండపంలో జరిగింది. ఇక రాష్ట్రంపై జాతీయ నాయకత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి చేపట్టనున్న కార్యక్రమాల గురించి కార్యవర్గ సభ్యులను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వివరించారు. ఇక గ్రామాల మౌలిక సదుపాయాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పది లక్షల కోట్లు కేటాయించి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. ఇక్కడి షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించలేని కేసీఆర్ ఆంధ్రాలోని ఉక్కు ఫ్యాక్టరీని కాపాడతానంటున్నారని, బీజేపీ మాట్లాడే భాష గురించి వ్యంగ్యంగా మాట్లాడే కేటీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాందేడ్లో పెట్టిన సభలో ఏ భాష మాట్లాడతారని ప్రశ్నించారు.
బూత్ కమిటీలు ఎన్ని ఉన్నాయి, తర్వాత ఇరవై రెండు మంది సభ్యులు ఉన్నటువంటి బూత్ కమిటీలు ఎన్ని ఉన్నాయి, వాటన్నిటిని కూడా డేటా సేకరించి మీ మీ మండలంలో మీ దగ్గర ఒక కాపీ పెట్టుకొని నియోజకవర్గానికి కూడా ఒక కాపీ ఇచ్చి నియోజకవర్గంలో ఆ కాపీని వాళ్ళు కూడా ఒక కాపీ పెట్టుకొని జిల్లా పార్టీకి ఇస్తే మనం ఎప్పుడు రేపు తెల్లారి పార్లమెంట్ ప్రవాస యోజన మన మన పార్లమెంట్లో స్టార్ట్ అయినప్పుడు కూడా ఆ డాటా అంతా కూడా మన దగ్గర ఉంటేనే రేపు మన అన్ని విషయాలలో మనకు అవగాహన ఉంటుంది. కాబట్టి ఈ డేటా విషయంలో అసెంబ్లీ కన్వీనర్లు ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిందిగా నేను వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా భవిష్యత్ కార్యక్రమాలు ఈ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగిన తర్వాత వెంటనే మన మండల కార్యవర్గ సమావేశాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ మండల కార్యవర్గ సమావేశాల్లో మొన్న జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం, మన జాతీయ ప్రధాన కార్యదర్శి మన సంస్థాగత ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సునీల్ బన్సల్ గారు ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి శక్తి కేంద్రం పరిధిలో మనం కార్నర్ మీటింగ్స్ పెట్టుకోవాలా. ఆ కార్నర్ మీటింగ్లో మనం కనీసం ఒక రెండు వందల మందిని గ్యాదర్ చేసి సభలు నిర్వహించుకోవాలనేటువంటి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వేల శక్తి కేంద్రాల్లో మన సమావేశాలు నిర్వహిస్తే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి బూత్లో కూడా మన ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి సందేశం తెలంగాణ మొత్తం కూడా తీసుకెళ్లిన వాళ్ళు అవుతాం. కాబట్టి మొట్టమొదలు మన మండల సమావేశాలు పెట్టుకున్న వెంటనే మళ్ళీ శక్తి కేంద్ర సమావేశాలు కూడా నిర్వహించుకొని ఆ కార్నర్ మీటింగ్లో ఫిబ్రవరి పది నుంచి ఇరవై ఐదు లోపల పూర్తి చేయాల్సింది ఉంటుంది. కాబట్టి దానికి రాష్ట్ర పార్టీ నుంచే గెస్టును పంపుతారు. ఆ గెస్టులను కూడా గెస్టుల లిస్టు కూడా మన జిల్లా పార్టీకి ఇస్తారు, మీ జిల్లా మీ అసెంబ్లీ కన్వీనర్లకు ఇస్తారు. ఆ వచ్చే గెస్ట్ కూడా మీరు ఇచ్చినటువంటి తేదీ సమయాన్ని బట్టే గెస్ట్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కార్నర్ మీటింగ్లన్నీ కూడా విజయవంతమయ్యే విధంగా చూడాలా. ఈ శక్తి కేంద్రం కార్నర్ మీటింగ్ల లోపలనే మీరు అవకాశం ఉంటే ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ బూతులు, మనం నాలుగు బూతులు, ఐదు బూతులు, మూడు బూతులకు ఒక శక్తి కేంద్రం వేసుకున్నాం. ఆ శక్తి కేంద్రం పరిధిలో ఉన్నటువంటి అనేక మంది యువకులు ఉంటారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా రూపాంతరం చెందింది. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీలోకి రావాలా, మమ్మల్ని ఎవరు సంప్రదిస్తలేరనేటువంటి ఆలోచనతో ఇంకా అనేక మంది ప్రజలు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. కాబట్టి మనం మన బూతులో ఉన్నటువంటి అనేక మంది అనేక వర్గాలు, కుల సంఘాలు కావచ్చు, వివిధ వృత్తులు కావచ్చు, లేకుంటే యువజన సంఘాలు కావచ్చు, లేకుంటే ఇంకే రకమైనటువంటి పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా సంప్రదించి ఈ కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసినటువంటి సభలనే వాళ్ళని కూడా జైనింగ్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటది. వాళ్ళందరినీ కూడా కొత్తగా పార్టీలోకి వచ్చే వాళ్ళందరినీ కూడా ఆ కార్నర్ మీటింగ్లో జాయినింగ్ కార్యక్రమం పెట్టుకుంటే కూడా ఇంకా బాగుంటుందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. భవిష్యత్ కార్యక్రమాలు ఇంకా స్థానికంగా మనకు ఉన్నటువంటి సమస్యల్ని మనం వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి ఆ స్థానిక సమస్యల విషయంలో ఉద్యమ రూపకల్పన చేసుకుంటేనే మన పార్టీ ప్రజలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మీ శక్తి కేంద్రం పరిధిలో కానీ మీ గ్రామ పరిధిలో కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కోసం మీరు ప్రజల్ని సమీకరించి పోరాటం చేస్తేనే ప్రజలు మన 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 వైపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్థానిక సమస్యల్ని తీసుకుని ప్రజా ఉద్యమాల రూపకల్పనకు సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల కోసం పోరాటం చేస్తేనే మనకైనా వ్యక్తిగతంగా గుర్తింపు వస్తుంది, మాకు పార్టీ నాయకుడిగా అదేవిధంగా పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తించాల్సిందిగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజా ఉద్యమాలు ఏ సమస్య మీద నిర్మాణం చేయాలా, మన గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఏంది, ఈ సమస్య పరిష్కారం కోసం ఏ రకంగా మన ప్రజల్ని సమీకరించవచ్చు, సమీకరించి మీ మండల స్థాయిలో ఫస్ట్ ఉద్యమాన్ని నిర్మాణం చేయండి. ఆ తర్వాత ఆ సమస్య తీవ్రతను బట్టి ఆ సమస్య కొరకు జిల్లా స్థాయిలో కూడా మనం ఉద్యమ రూపకల్పన చేసినటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మీరందరూ భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ఈ సమస్యని కూడా గుర్తించి ఉద్యమ కార్యాచరణ కూడా సిద్ధం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి దాదాపు తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ తొమ్మిది ఏ విధంగా మోసం చేసింది, అధికారంలో రాకముందు ఏ రకమైన ముఖ్యమంత్రి చేస్తామన్నారు, మోసం చేసిండ్రు. ప్రతి దళిత కుటుంబానికి, ప్రతి గిరిజన కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. దేశంలో ముఖ్యంగా మహిళల్ని, నిరుపేదల్ని మోసం చేసినటువంటి ఈ దేశంలోనే అత్యంత మోసగాడైనటువంటి ముఖ్యమంత్రి అది ఇండ్ల విషయంలో, పక్కా గృహాలు నిర్మాణం నిర్మించే విషయంలో డబుల్ బెడ్రూమ్ల పేరు చెప్పి తెలంగాణ మహిళల్ని, తెలంగాణ పేదల్ని ఏ విధంగా మోసం చేసిండో మనందరికీ తెలుసు. ఆ విషయాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం మీ అందరిపైన ఉంది. డబుల్ బెడ్రూమ్ల